ఆరు నెలలకు ఇస్తాను సంవత్సరం ఇస్తాను రెండు నెలలకు ఇస్తాను ఇచ్చింది సార్ జనవరి ఫిబ్రవరిలో కానీ ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టించింది సార్ డబ్బులు నమ్మించి ఒకసారి ఒకటి ఇచ్చింది అంతే సార్ మళ్ళా అట్లే పెట్టించింది ముప్పై లక్షలు సార్ అది అంజన్ కుమార్ సార్కి ఇచ్చిందేది ప్రవీణ్ కుమార్ సార్కి ఇచ్చిందేది అంటే వీళ్ళు ముగ్గురే ముద్దాయి దీంట్లో ముగ్గురికి ఫోన్ చేసినప్పుడు ఏమో ఇష్టం టైం అని టైం చెప్తుంది సార్ అంజన్ కుమార్ నవీన్ కుమార్ ప్రవీణ్ కుమార్ వడ్డీకి అధిక వడ్డీ ఆశించి ఆమె ఏం పని చేస్తుందమ్మా ఇట్లా బిజినెస్ గాని బట్టని ఉంది సార్ అట్లా పరిచయం అయ్యి చీటీల నుంచి పరిచయం అయింది ఆమె అట్లా చీటీలు వేసి మళ్ళీ బంధువులతో వాళ్ళ వీళ్ళతో ఆ డబ్బులు ఒక రూపాయి కానీ చీటీల డబ్బులు కానీ అరవై లక్షల దాకా మొత్తం సార్ మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కింద బ్యాంక్ పెట్టించింది ఆమె ఇద్దరు వ్యక్తుల ద్వారా పరిచయం చేయించుకొని పెట్టించింది ముప్పై ఐదు లక్షలు బ్యాంకులు పెట్టి సార్ ఇన్వెస్ట్ కింద అధిక వడ్డీలు ఇస్తారు నెలకి వారంకి అది ప్రైవేట్ సార్ అది టాటా కంపెనీ అని అది ఒకటి చెప్పింది అనంతపుర్లో ఒకటి గుంటకల్లో ఒకటి చెప్పింది సార్ గుంటకల్లు సారు ప్రవీణ్ కుమారు అంజన్ కుమారు అనంతపుర్ సార్ అదండి వీళ్ళు ఏం పని చేస్తారు పేర్లు వాళ్ళు వీళ్ళు హౌసింగ్ లోన్ చేస్తారు హౌసింగ్ లోన్ పెట్టి ప్రజలు మోసం చేస్తున్నారు డబ్బులు ఆశ పెట్టి అధిక వడ్డీలు చూపి మిమ్మల్ని మోసం చేస్తున్నారు మరి గుర్తిస్త ఏమనలేదా మీరు కంప్లైంట్ ఇవ్వలేదా

బయట తప్పేసినాడు మా ఆయన మా చెల్లెల ఇంట్లో ఉన్నాను సార్ నేను ఇప్పుడు అన్ని డబ్బులు మోసం చేసింది సార్ నమ్మించి నమ్మించి చేసింది సార్ వాళ్ళ స్థలాలు స్థలాలన్నీ కొనింది సార్ వాళ్ళ పేర్ల మీద స్థలాలు కొనింది సార్ వాళ్ళ బంధువుల పేర్ల మీద ఈ మ్యాటర్ వాళ్ళ వాళ్ళకంత మొత్తం తెలుసు సార్ అది ఇంత చేసినా కానీ ఏమైనా నమ్మి టైం చెప్పుకుంటేనే వస్తుంది ఏం చేసుకుంటావో చేసుకోకొని కట్టేదే లేదంటుంది సార్ రెస్పాన్స్ కాకుండా అంటే ఒకసారి స్టేషన్ కి పంపిచ్చినా వాళ్ళు పోయినాం సార్ చెప్పింది సార్ చెప్పి ఇప్పుడు కట్టకోకుండా ఏం సమాధానం చెప్పుకోకుండా ఉంది సార్ అన్న ఆమె వాళ్ళ భర్త పేరు రామకృష్ణ గుట్టి నేను గుట్టిలో అన్నపూర్ణ డబ్బులు ఇచ్చి మోసపోయినాను ఆమె నాకు బాగా నమ్మిచ్చి మోసం చేసింది అదిగా వడ్డీగా డబ్బులు ఇస్తామని చెప్పి కానీ మోసం చేసింది చీటీలు తరఫున కానీ ఫోన్ చేసి అన్నీ మాట్లాడి వాళ్ళతో అంతా చేసి చీటీలు వేసిన తర్వాత మా బంధువులతో అంతా కానీ ఐదారు మందితో ఏపిచ్చినాను ఫస్ట్ అంతా బాగానే ఇచ్చింది మళ్ళా తర్వాత చీటీల డబ్బులు అన్నీ మోసం చేసేసింది ఆమె నమ్మకంగానే ఉండి ఉండి ఇచ్చిపించుకొని ఇప్పించుకొని అంతా అరవై లక్షల దాకా మోసం చేసింది మాకు ఆమె మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కింద అని అనంతపురంలో అంజన్ సార్ కుమారు ప్రవీణ్ సార్ కుమార్ దగ్గర వాళ్ళ దగ్గర కానీ ముప్పై లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్మెంట్ కింద పెట్టించింది డబ్బులు మాకు బ్యాంకు ద్వారాగా అంజన్ కుమార్ సార్కి ఇరవై లక్షలు ఇచ్చినాము ప్రవీణ్ సార్కి పదహైదు లక్షలు ఇచ్చినాము వాళ్ళంతా ఇప్పించుకున్న తర్వాత అంతా ఒక నెల అంతా టైం చెప్పించుకొని లాస్ట్లో మాకు వాళ్ళు ఫ్రాడ్ చేసినారని తెలిసింది ఆమె ద్వారాగా ఆమె వాళ్ళు ముగ్గురు కలిసి మాకు బ్యాంకు ద్వారా కానీ మోసం చేసినారు అరవై లక్షల దాకా కానీ మేము బయటంతా కానీ ఇప్పించి ఇప్పుడు ఇంటి ముందుకి మాకి అప్పులు చేసినందుకే ఆమె ఇప్పించి అప్పులు చేసుకున్నాను నేను నాకు ఇప్పుడు ఇంటి మీదకి వస్తున్నారు వాళ్ళంతా నాకు నా పరిస్థితి బాగాలేదు చాలా దారుణంగా ఉంది నా భర్త కూడా నాకు ఇంట్లో కొట్టి హింసించి బయటకు దొబ్బేసినాడు ఈ డబ్బులన్నీ ఇచ్చి మోసపోయినాను సార్ నేను అందరికీ నా నుంచి నా ఐదారు మంది ద్వారా కానీ ఇప్పించి కానీ మోసం చేసింది ఆమె గుత్తిలో చాలా మందికి అట్లా చేసింది ఐదారు మంది కానీ పది మంది కానీ ఉన్నారంతా అట్లా ఇప్పించుకొని ఇప్పించుకొని నమ్మకంగానే ఉండి చేసింది సార్ అట్లా వాళ్ళ ఇంటికి కానీ పిలిచిపోయి వాళ్ళ ఊరికి లేపాక్షలంతా అంతా సలాలు డబ్బులు అంతా పోగు చేసుకుంది సార్ అక్కడ వాళ్ళ బంధువుల దగ్గర అంతా పెట్టేసిపోయింది ఆమె వాళ్ళ బంధువులతో కానీ మాట్లాడించి చేపించి నమ్మకంగానే ఉండి మోసం చేసింది సార్ మాకు అంత సహాయం బాండ్లు రాసిచ్చింది సార్ ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర అవి ఉన్నా కానీ ఏం చేసుకుంటావు నువ్వు చేసుకోక

మాకు ఈ ఆదరణ కానీ ఇది మాకు సాయం చేసి మీరు అన్నీ మేము పోగొట్టుకునేటివన్నీ మాకు వచ్చేటట్లు చేస్తే సార్ ఈ అరవై లక్షలు ఆమె అన్నపూర్ణనే తీసుకుని సార్ అరవై లక్షలు ఆమె తీసుకొని ఇద్దరు బ్యాంకులు కలిసి ఒక యొక్క ఇరవై ఒక పది ముప్పై లక్షలు తీసుకున్నారు అవన్నీ అన్నీ ఫాడ్ చేసి పెట్టినారు మాకు కే వీరన్న సార్ గుత్తి